ఈ చలికాలం ఏమో కానీ ఎవరిని పలకరించినా జలుబు, దగ్గు, జ్వరం ఇవే చెప్తున్నారు. ఇలాంటప్పుడు అన్నం కూడా సహించనే సహించదు. ఒక్క నాలుగు ఇడ్లీలు వేడివేడిగా పెట్టేసేసుకొని దాంట్లో మిరియాల చారు ఘాటుగా చేసుకొని పోసుకొని తింటే జ్వరం అప్పటికప్పుడు తగ్గిపోతుంది. రోట్లో కానీ మిక్సీలో కానీ ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఐదారు రెబ్బలు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేయండి. కొంచెం ఆయిల్ వేయండి. ఎర్రగా పండిన ఒక పెద్ద టమోటా కానీ రెండు చిన్న టమోటాలు కానీ బాగా మిక్సీ చేసి పక్కన పెట్టేసేయండి. ఇక ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు అలాగే ఎండుమిర్చి నాలుగైదు వేసేసుకొని బాగా ఎర్రగా అయిన తర్వాత ఈ కచ్చపచ్చిగా దంచుకున్న వెల్లుల్లిపాయ ముద్దని ఇందులో వేసేసి కొంచెం రోస్ట్ అయిన తర్వాత టమాటో ప్యూరీనేసి ఒక్క నిమిషం పాటు ఉంచేసి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న ఈ చింతపండు పులుపును కూడా వేసి పులుపుకి తగినట్టుగా నీళ్ళు కూడా యాడ్ చేసేసుకొని ఇక ఉప్పు, పసుపు, అలాగే ధనియాల పొడి ఇవి కూడా సరిపడా వేసేసుకోండి. మరుగుతున్నప్పుడు పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేసేసి దింపేసుకోండి. కామెంట్ అయితే పెట్టండి.